నమస్తే. మనలో చాలామంది వేరే వాళ్ళ డిజైన్స్ చూసి అలాగే చేయించుకుంటాము, ఆ జ్యువెలరీ బాగా నచ్చి. కానీ కొంతమంది మాత్రం రెగ్యులర్ డిజైన్స్ అస్సలు నచ్చవన్నమాట. అలాంటి వాళ్ళ కోసం కాస్త వెరైటీగా ఈ బుట్టలు. ఇవన్నీ స్టార్టింగ్ ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి, అంటే ఈచ్ బుట్ట వచ్చేసేసి మినిమం ఆరు గ్రాములు. ఎందుకంటే ఇవి కొంచెం హెవీ డిజైన్స్ లాగా కూడా ఉన్నాయి కాబట్టి పన్నెండు గ్రాముల నుంచి పేరు ఇరవై గ్రాముల వరకు ఉన్నాయి. మనకి సైజ్ తగ్గించుకుంటే మీరు ఇదే డిజైన్ని చిన్న చిన్న స బుట్టలుగా మీరు చేయించుకోవచ్చు. ఈ డిజైన్ కూడా ఇరవై గ్రాముల వరకు ఉంది. ఇది ఆల్మోస్ట్ రెగ్యులర్ డిజైన్ అనే చెప్పచ్చు, చాలామంది చూసే ఉంటారు. ఇది కొంచెం యాంటిక్ లుక్తో హెవీ బుట్టలు అన్నమాట. ఇవి చాలామంది ఇష్టపడుతున్నారు, antique necklace, antique ear rings కూడా. ఇవి వచ్చి ఇరవై గ్రాములండి, ఈచ్ బుట్ట పది గ్రాములు. ఇది చూడండి, ఇది హెవీ వెయిట్లో చేయించుకోవచ్చు, మనం లైట్ వెయిట్లో కూడా చేయించుకోవచ్చు. కాకపోతే పైన కమ్మ మాత్రం మనకి పీకాక్ మోడల్ పెట్టారు. ఇది కూడా మంచి ట్రెండింగ్లోనే ఉంది ఇప్పుడు. ఇలాంటివి ఎక్కువ నార్త్ ఇండియన్స్ చేయించుకుంటూ ఉంటారు. బట్ మధ్యలో ఆ పూసలు తీసేస్తే మనం కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇంత లెంతీవి మన సైడ్ చేయించుకోవటం చాలా తక్కువ. బట్ ఇది ఒక వెరైటీ డిజైన్. ఇది కూడా అంతేనండి, సిక్స్టీన్ గ్రామ్స్ పేరు. ఈ డిజైను కింద పర్ల్ కానీ చిన్న చిన్న గజ్జెలు కానీ చేయించుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ దాని ప్లేస్లో బుట్ట పెట్టారు. ఇవి కూడా ఎయిటీన్ గ్రామ్స్ అలా వస్తాయి పేరు. ఇంకా తక్కువలో చేయించుకోవాలంటే ఫోర్టీన్లో చేయించుకోవచ్చు. ఇది కొంచెం వెరైటీ అండ్ డిఫరెంట్ మోడలు. ఇవి కూడా అంతే, ఈచ్ బుట్ట వచ్చేసేసి పది గ్రాములు. ఇది కూడా కొంచెం వెరైటీగా ఉంది చూడండి. ఓపెన్ లేకుండా జస్ట్ బుట్ట మోడలే ఉంది, కానీ జస్ట్ యాంటిక్ లుక్ కూడా ఉంది. ఈ మోడల్ కొంచెం ట్రెడిషనల్గా ఉన్నా కూడా చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. ఇవి మనం పన్నెండు గ్రాముల నుంచి చేయించుకోవచ్చు. సైజు, కమ్మ సైజు అండ్ కింద బుట్ట కానీ హ్యాంగింగ్స్ లేకుండా అలా ప్లాన్ చేసుకోవచ్చు మనం. ఇవి చూడండి ఫోర్టీన్ గ్రామ్స్, బట్ ఇది కూడా ట్రెండింగ్ మోడలు విత్ స్టోన్స్ అనమాట, కెంపులు పచ్చలు. ఇది ట్రెడిషనల్ బుట్టలే, కాకపోతే ఏంటంటే కింద పర్ల్స్ మళ్ళీ ఇప్పుడు చాలామంది చేయించుకుంటున్నారు. పాత కమ్మలకు కూడా ఇలాంటి బుట్టలు చేయించుకొని అరేంజ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది కొంచెం వెరైటీ మోడల్ అండి. ఇది వన్ గ్రామ్ గోల్డ్లో చూసి గోల్డ్లో చేయించుకున్న కస్టమర్స్ చాలామంది ఉన్నారు. మనకి కింద బుట్ట అవసరం లేకపోతే పైన స్టడ్ వర్క్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. హ్యాంగింగ్ తీసేసి అలాంటి అరేంజ్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇది పైన ఒక మోడల్ చూపించాను కదా, కాకపోతే కొంచెం చిన్న చిన్న వేరియేషన్స్తో అనమాట. ఇది కూడా అంతేనండి, ఫోర్టీన్ గ్రామ్స్ నుంచి మనం ప్లాన్ చేసుకోవచ్చు. కింద హ్యాంగింగ్స్ తీసేస్తే ఒక టూ గ్రామ్స్ తగ్గుతుంది. బుట్ట సైజ్ చిన్నది చేయించుకుంటే ఇంకొక టూ గ్రామ్స్ తగ్గుతుంది. మన ఫేస్ని బట్టి మనకి ఎంత వెడల్పులో కావాలి, ఎంత ఇంచెస్లో కావాలి, అవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకొని అంత బంగారమే పెట్టొచ్చండి. ఇది కూడా ఒక హెవీ మోడల్ అనమాట. ఇది కూడా అంతే, సైజ్ మనం చిన్నది చేసుకొని ఈ మోడల్ మనకు నచ్చితే ఇలాగే చేయించుకోవచ్చు. ఇవి కూడా ఎయిటీన్ గ్రామ్స్. ఇది చూడండి, ఇది కూడా eighteen grams with red stone, కింద హ్యాంగింగ్స్. ఈ మోడల్ కూడా చాలామంది చూసే ఉంటారు. బట్ మనకి ఎలా కావాలంటే స్టడ్ని మార్చుకోవచ్చు, కింద హ్యాంగింగ్స్ లేకుండా పెట్టుకోవచ్చు. కింద హ్యాంగింగ్స్ తీసేస్తే బుట్టలో ఉన్న హ్యాంగింగ్స్ మనకి ఇంకొక టూ గ్రామ్స్ తగ్గిపోతుంది. బుట్ట సైజ్ తగ్గించుకోవచ్చు, పైన స్టడ్ డిఫరెంట్గా, అలా మన డిజైన్ని మనమే ప్లాన్ చేసుకోవచ్చు. Thank you.